లంచం అడిగితే ఇవ్వలేదంటూ ఆగ్రహానికి గురైన స్థానిక సర్పంచ్ భర్త, పంచాయతీ కార్యదర్శి ఒక మహిళను అని చూడకుండా తనను దుర్భాషలాడుతూ దౌర్జన్యానికి తెగబడి ఇబ్బందులకు గురిచేశారంటూ ఆవేదన వ్యక్తం చేశారు. తన స్థల యజమానులను అడిగి వారి స్థలానికి ఆనుకుని ఉన్న పంచాయతీ పోరంబోకు స్థలంలో చిన్న గేదెల పాక వేసుకుంటే ఒక మహిళను కూడా చూడకుండా ఒంటరిగా ఉన్న నాపై దౌర్జన్యం చేసి పాకను పీకేశారంటూ పశ్చిమ గోదావరి జిల్లా ఆచంట మండలం కరుగోరుమిల్లి గ్రామంలో ఆలస్యంగా వెలుగులోకి వచ్చిన ఓ మహిళ ఆవేదన స్థానిక గ్రామ సర్పంచ్ భర్త సూర్యప్రకాష్, అదే గ్రామ పంచాయతీలో కార్యదర్శిగా పనిచేస్తున్న ఇద్దరూ కలిసి తనకి యాభై వేలు లంచం ఇవ్వాలంటూ, ఇవ్వకపోతే తన పాకను పీకేస్తామంటూ బెదిరింపులకు గురిచేశారని, అలాగే తన కట్టుకున్న గేదెను కూడా తాడు విప్పి ఎటో వదిలేశారని ఆవేదన వ్యక్తం చేస్తూ, నీవు ఒక మధ్యతరగతి కుటుంబానికి చెందిన మహిళలంటూ అవహేళన చేస్తూ అగ్రకులాలకు చెందిన గ్రామ సర్పంచ్ భర్త కులం పేరుతో దూషించారంటూ మీడియా ముందు వాపోయిన మహిళతో పశ్చిమ గోదావరి జిల్లా ఆచంట మండలం కరుగోరుమిల్లి గ్రామం నుండి మా ఛానల్ అధినేత శ్రీనివాస్ మరింత సమాచారం అందిస్తారు.
జిల్లా ఆచంట మండలం కరుగోరుమిల్లి గ్రామంలో రోజుకు రోజుకి ఫ్యాక్షనిజం పేటరేగిపోతుందని చెప్పుకోవచ్చు. ఆలస్యంగా వచ్చిన వెలుగులోకి వచ్చిన అంశాన్ని మనతో పాటు బాధిత మహిళ ఉంది, ఆవుని అడిగి తెలుసుకుందాం. అసలు ఇక్కడ ఏం జరిగింది, అసలు ఎందుకు ఇక్కడ దౌర్జన్యంగా కూడా ఏదైతే స్థల యజమానులు అడిగి చిన్న పాక వేసుకున్నాను, దాంట్లో గేదె కట్టుకున్నాను, కానీ ఎటువంటి నోటీసులు ఇవ్వకుండా కూడా ఆ అగత్యానికి పాల్పడుతూ కూడా ఈ పాకలన్నీ తొలగించారు. మా ఏదైతే మా స్థల యజమాని ఆ సంబంధించి రోడ్డుకు ఆనుకున్న బిట్టుకి సంబంధించి ఏదైతే స్థలం ఉందో ఆ స్థలానికి దారి లేకుండా కూడా చుట్టూ కూడా ఏదైతే బోర్డు పెట్టి మొత్తం కట్టేశారు. కానీ కట్టినా పర్వాలేదు, కానీ మాదొకటే కట్టడం ఏంటి, ఉన్నాయి అన్నీ కట్టాలి. వ్యక్తిగతంగా మమ్మల్ని ఇక్కడ సర్పంచ్ భర్త నా సూర్యప్రకాష్, అలాగే ఎవరైతే సెక్రటరీ ఇక్కడ గ్రామ పంచాయతీ సెక్రటరీ ఆయన కూడా చాలా ఇబ్బందులు గురి చేశారు. ఎటువంటి నోటీసులు ఇవ్వకుండా కూడా ఇటువంటి దుశ్చర్యలకు పాల్పడ్డారంటూ కూడా ఏదైతే బాధిత మహిళ మనతో పాటు ఉంది. ఇది ఆలస్యంగా వెలుగులో వచ్చినప్పుడు కూడా ఆవిడ ఆవేదన ఏంటో తెలుసుకునే కార్యక్రమం ప్రస్తుతం చేద్దాం.
ముందు రోజునండి సర్పంచ్ గారునండి, సెక్రటరీ గారు వచ్చండి, యాభై వేలు ఇస్తావా లేకపోతే నీ పాక పీకేనా అని అడిగారండి. అంటే అదేంటండి పాక ఎందుకు పీకేస్తారన్నారు. నా మాకైతే ఏ నోటీస్ ఇవ్వకోకుండానండి మీరు డబ్బులు ఇమ్మంటున్నారు, పీకేస్తానంటున్నారు. మరండి నాకన్నా ఇంకా పక్క వాళ్ళు కూడా ఉన్నాయి కదండి, అవి పీక్కోకుండా నేను మాకు చెప్పుకోకుండా వచ్చేసాను. నేను డబ్బులు అయితే ఇవ్వనన్నానండి. నాకు చెప్పకుండా వచ్చి ఆ పాక పాకని ఈ పాకని లాగేసండి, గుండగాల కిందకి వచ్చేసి అందరూనండి పాకని లాగేశారండి.
అంటే ఎంతమంది ఉంటారు, అంటే ఎంతమంది ఇదంతా కూడా దౌర్జన్యం చేస్తుంటారు, కానీ ఎటువంటి నోటీస్ ఎందుకు ఇవ్వకుండా ఇటువంటి రౌడీజానికి పాల్పడారంటారు.
ఆ పాక మాత్రం నేను వేసుకుంటేనండి వాళ్ళు మొత్తం ఒక యాభై మంది దాకా ఉంటారండి. వచ్చి నేను వచ్చాను. అప్పుడు నాకు ఆ పక్క వాళ్ళు చెప్పారండి పాక తీసేస్తున్నారని చెప్పారండి. పాక తీసేస్తున్నారని చెప్తేనండి గబగబా నేను అన్నం తినేదాన్ని చేయగడుకుని వచ్చినప్పటికండి గేదెను వదిలేసారండి, పాకేమో పీకేస్తున్నారండి. మొత్తం అల్లకల్లోలంగా పాకంతా గిట్లు కొట్టేస్తుంటండి.
సర్పంచ్ సూర్యప్రకాశ్రావు గారిని అన్నానండి, పాక ఎందుకు తీస్తున్నారు అని అడిగానండి. ఏ నీకు చెప్పేది ఏంటి అన్నారండి. అదేంటి నాకు చెప్పేది ఏంటి అంటారేంటండి, మీరు ఏ నోటీస్ ఇవ్వలేదు నాకు, నన్ను డబ్బులు డిమాండ్ చేశారు మీరు అన్నానండి. అంటేనే నేను నా నేను సర్పంచ్ భర్త, నేను నేను మాకు హక్కు ఉంది, నేను ఇది గవర్నమెంట్ స్థలం, నేను పీకేస్తాను పంచాయతీకి సంబంధించింది అన్నారు. పీకేస్తాండి, పక్కంగా పక్క స్థలం ఉందండి, ఆ పక్కన అందరూ ఉన్నారు కదండి, వాళ్ళందరూ తీసుకోకుండా నాదే ఖర్చు కట్టుకుని ఎందుకు తీయాలి మీరు అని అడిగానండి. అడిగితేనండి ఆ నువ్వు చెప్పావు కానీ కబుర్లు చెప్పావు కానీ ఎల్లవే అన్నాడండి. అదేంటి నువ్వు సర్పంచ్ భర్త అయ్యి ఉండి నన్ను ఎల్లవే అంటావా నువ్వు అంటే, అవును ఎల్లవే అని మళ్ళీ అన్నాడండి ఆయన. అంటే గేదె ఎక్కడికి ఎక్కడ తోలేవంటే ఎక్కడ ఉందో ఎత్తుకోవే వెళ్ళే అన్నాడండి. అంటే ఆ దూడ అప్పటికి మూడో నెల వచ్చిందండి కదా, ఆ దూడకి పచ్చగడ్డి మేపించొద్దు అన్నారండి. అంటే వాళ్ళు ఇప్పేసారండి, అది ఎక్కడికో వెళ్ళిపోయిందండి. నెత్తుకుని మా అబ్బాయికి అండి యాక్సిడెంట్ అయింది. అయితే అది నెత్తుకుంటే మా అబ్బాయి కాలు ఇప్పుడు పచ్చగడ్డి తినకూడదు అన్నారండి డాక్టర్లు. పచ్చగడ్డి తింటే అదేమో పాపం ఇదైపోయిందండి, అయిపోయింది. ఆ దూడని ఎత్తుకుని అన్ని చేసుకుంటే మా అబ్బాయి కాలు కూడానండి యాక్సిడెంట్ అయిన కాలు కూడా మళ్ళీ ఆ వాసిపోయండి. మళ్ళీ హాస్పిటల్ తీసుకెళ్ళి మళ్ళీ కట్టేసారు అప్పుడండి. ఏ అంత అలా చేసండి ఒక మహిళని పట్టుకునండి అంత దౌర్జన్యంగా చేసి ఆ జనంలో అందరిలో నేను వెళ్ళి అడిగానండి, నన్ను ఏవే సర్పంచ్ భర్త అండి, ఏవే ఏవే అని రెండు సార్లు అన్నాడండి. ఆ మాటకి నాకు కోపం వచ్చిందండి. నువ్వు ప్రెసిడెంట్వే కదా, నువ్వు నువ్వు సర్పంచ్ భర్తవే కదా, నువ్వు నువ్వే నువ్వు ప్రజలకి ఇలా చేస్తే వేరే వాళ్ళు ఏం చేస్తారు? ప్రెసిడెంట్ అయ్యి భర్త అయ్యి ఉండి కూడా మీరు కూడా నా ప్రజల్లో ఇలా పీకేస్తుంటే కనమ వాళ్ళు కూడా పీకాలి కదా, నాదే ఖర్చు కట్టుకుని ఎందుకు పీకుతామంటే నీకు చెప్పవలసిన అవసరం లేదని మళ్ళీ అదే మాట మాట్లాడారండి ఆయన.
అంటే మిమ్మల్ని అడిగేది ఏంటంటే, ఇది వ్యక్తిగతంగా మీకు మీకు ఏమైనా కక్షలు ఉన్నాయి, అయినా మీ స్థల యజమాని ఎవరైతే ఉన్నారో వాళ్ళు మీరు అడిగి వేసుకోవడం జరిగిందా? కానీ ఇక్కడ పనిగట్టుకుని మీరు ఒకటే పీకడానికి గల కారణం ఏంటంటారు అసలు?
వాళ్ళకి మరి ఏం ఖర్చులు ఉన్నాయో నాకైతే ఉన్నాయండి. ఎందుకంటే మేము పాకేసుకున్నామండి, వేరే అతన పక్క అతనండి, అది నాదే అని అన్నాడండి. నేను మీది కదా అది, మా స్థలం కొనుక్కున్న వాళ్ళని అడిగి వేసుకున్నాను నేను అన్నానండి. అంటే అది అలా కుదురుతుంది ఆ పక్క అతను అన్నాడండి, ఇది మాదే, మేము ఎప్పటి నుంచో ఆదుకున్నాం అన్నాడు. కాదు ఇది మాదని మేము అన్నామండి, ఏ ఇది గవర్నమెంట్కి పంచాయతీకి సంబంధించింది అన్నామండి. కాదు కూడదనండి ఖర్చుకి పెట్టుకునే వాళ్ళందరూ ఒక మంగళ ఆవిడ అయ్యుండి ఏ అక్కడ ఇవ్వాల్సిన పని ఏంటి, దాన్ని బాగా పీకించేయాలని పట్టెట్టేసుకునండి, పీకేశారండి.
అంటే ఏంటంటే అంటే మీరు మధ్యతరగతి బీసీ మహిళలకు సంబంధించిన అని వాళ్ళు ఓసీలు కాబట్టి మీ మీద ఈ దౌర్జన్యాన్ని తెగబడ్డారంటారా?
బీసీలు అవునండి, అవునండి, మేము బీసీలు అవి ఉండండి, ఓసీలు అవి ఉండండి. వాళ్ళు ఏం చేశారంటే ఇది ఏమి ఏం మహిళ ఏం చేయలేదు కదా, ఇది బీసీలది కదా, ఇది ఏం చేయలేదు మనల్ని అని దౌర్జన్యం చేశారండి. అక్కడ నేను ఒక్కదాన్ని అయ్యానండి, వాళ్ళు ఒక యాభై మంది దాకా ఉన్నారండి. నేను ఏం చేద్దామన్నా ఏం చేస్తుందో చూస్తామనండి. ఆయన చాలా ఇదిగా మాట్లాడారండి.
అంటే ఇప్పుడు సెక్రటరీని కూడా మేము మీడియా తరపు నుంచి అడగడం జరిగింది, కానీ ఇక్కడ ఎటువంటి ఇన్ఫర్మేషన్ మాకు లేదు అని ఆయన చెప్పడం జరుగుతుంది. అంటే ఇది ఎంతవరకు నిజమంటారు మరి?
ఇన్ఫర్మేషన్ అంటే అండి,
అంటే నాకు ఇక్కడ వేసినట్టుగా నాకు తెలియదని, నాకు ఎటువంటి ఇన్ఫర్మేషన్ రాలేదని చెప్తున్నారు.
అవునండి, నేనండి వీడియో తీసానండి. మా పాక పీకినప్పుడు అండి వీడియో తీసాను, మా గేదె ఇప్పినప్పుడు వీడియో తీసానండి. మళ్ళీ మట్టి అండి, నేను ప పద్నాలుగు వేలు ఎట్టండి కంకర తోలించుకున్నానండి. మా లోనకండి వానాకాలం వస్తే ఇంత లోతు మునిగిపోతుందనండి, ఇక్కడి నుంచి మోసుకెళ్దామనండి. అక్కడ వేయించుకుంటే ఇదిగోనండి దౌర్జన్యంగా చిన్న దౌర్జన్యంగానండి అదంతానండి ఇగో అవన్నీ వేసేసుకునండి, మట్టి వేసేసుకుని వాళ్ళు ఇష్టం వచ్చినట్టు చేశారండి. ఆ స్థలం కింద ఉన్న స్థలం గల వాళ్ళకి కూడా దోవ లేకోకుండా కట్టేశారండి.
ఎటువంటి ముందస్తు సమాచారం లేకుండా అడిగిన డబ్బులు ఇవ్వకపోతే వెంటనే నీ అంతు చూస్తానంటూ కూడా ఒక బాధిత మహిళను ఇబ్బంది పెట్టిన పరిస్థితి ఈ కరుగోరుమిల్లి గ్రామంలో అల్లం సూర్యప్రకాష్ గ్రామ పంచాయతీ సెక్రటరీ తెగబడ్డారని చెప్పుకోవచ్చు. ఎటువంటి సమాచారం నోటీసులు ఇవ్వకుండానే తన కట్టుకున్న గేదె పాకను సైతం గేదెను వదిలిపెట్టి పాకను కూడా లాగేసి రౌడీజం చేశారంటూ ఒక బాధిత మహిళ అయితే ఎస్ సిక్స్ మీడియాకు వివరించింది. ఏదైనప్పటికైనా ఇటువంటి దౌర్జన్యాలకు తెగబడుతున్న ఇటువంటి రాజకీయ నాయకులపై వేటు వేయవలసిందే అంటూ ఏదైతే గ్రామస్తులు కానీ పెద్దలు కానీ చెబుతున్నప్పటికీ కూడా ఈ వీళ్ళ అరాచకాలు రోజు రోజుకి పేటరేగిపోతున్నాయి. ముందుగా ఏదైతే రాయలసీమలాగా ఫ్యాక్షనిజం మళ్ళీ పచ్చని పశ్చిమ గోదావరి జిల్లాలో తెరలేపుతున్నారని అని చెప్పుకోవచ్చు. రండి ఎవడైనా వస్తే నరికేస్తా చంపేస్తానంటూ కూడా బెదిరింపులకు గురి చేశారు. ఒక బాధిత మహిళలను చూడకుండా ఒక మధ్యతరగతి కుటుంబానికి చెందిన ఒక ఏమే అని కులం పేరుతో కూడా దూషించారంటూ కూడా ఒక ఆవేదన వ్యక్తం చేసిన ఓ మహిళా పరిస్థితి. దౌర్జన్యాలు ఆగడాలు అంటే డబ్బు ఇస్తే ఏదైనా చేసేయచ్చు, అంటే డబ్బు ఇవ్వకపోతే మాత్రం వీళ్ళు ఇష్టానుసారం చేసేస్తారు. అంటే ఒక బాధిత మహిళ ఎవరైతే వెనుకబడిన కులాలకు సంబంధించిన బాధిత వాళ్ళపై ఈ ఓసీ వర్గాలు అంటే ఈ ఉన్నతమైన కుటుంబాలన్నీ కూడా తెగబడుతున్నాయని అర్థమవుతుంది. వీటిని అడ్డుకట్టేయకపోతే రానున్న రోజుల్లో మరింత పచ్చని గోదావరి జిల్లా ఏదైతే పశ్చిమ పచ్చని గోదావరి జిల్లా మొత్తం అంతా కూడా చెదలు పట్టి మొత్తం నాశనం అయిపోయి ఏదైతే రాయలసీమ ఫ్యాక్షనిజంగా మళ్ళీ ఇక్కడ తయారయ్యే అవకాశాలు ఉన్నాయని ఎస్ సిక్స్ ద్వారా కోరుకున్నాం. ఒకటే ఏదైనా మన ఎస్ సిక్స్ ప్రేక్షకులకు కానీ లేకపోతే వీక్షకులకు కానీ ఒకటే చెప్తున్నాం, ఎటువంటి రాజకీయ కోణంలో ఏదైతే తగాదాలకు కానీ లేకపోతే ఏదో వివాదాలకు కానీ వెళ్ళొద్దు. అందరూ కూడా ఎలక్షన్ ముందు ఒక నెల, ఎలక్షన్ తర్వాత రెండు నెలల ఎవరి పార్టీ ఆల్రెడీ అయినప్పటికీ కూడా ఎటువంటి వివాదాలు కానీ అందరూ లేకుండా సమానంగా సరిసమానంగా ఉండడం, అందరూ ఏదైతే ఒక అన్నదమ్ములు బాగుంటాం మెలగాలని మాత్రం ఎస్ సిక్స్ ద్వారా కోరుకున్నాం. ఇటువంటి ఫ్యాక్షన్ నాయకులు మాత్రం చెక్ పట్టే పరిస్థితి మాత్రం రానున్నదని మాత్రం హెచ్చరిస్తూ మీ కెమెరామెన్ ఆదిత్యతో శ్రీనివాస్, ఎస్ సిక్స్ టీవీ, పశ్చిమ గోదావరి జిల్లా నుండి.